కేంద్ర క్యాబినెట్ కీలక నిర్ణయాలు. ఉజ్వల పథకం కొనసాగింపు, సాంకేతిక విద్యకేమో మెరిట్ స్కీమ్ కొనసాగింపు, అంటే కొత్తది మెరిట్ స్కీమ్ అయితే రావడం జరిగింది. ప్రధాని మోడీ అధ్యక్షతన సమావేశమైన కేంద్ర క్యాబినెట్ పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను ఇందుకోసం 12,000 కోట్లు కేటాయించింది. సాంకేతిక విద్యా సంస్థల అభివృద్ధికి మెరిట్ పథకాన్ని ఆమోదం తెలిపిన కేంద్రం ఇందుకోసం 4,200 కోట్లు కేటాయించింది. ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద గ్యాస్ సిలిండర్ను కేంద్రం సబ్సిడీపై అందిస్తుంది. దీన్ని 2025-26 ఆర్థిక సంవత్సరాన్ని కొనసాగించేందుకు కేంద్రం నిర్ణయించగా దేశవ్యాప్తంగా 10.33 కోట్ల మంది లబ్ధిదారులకు ప్రయోజనం కలగనుంది. సాంకేతిక విద్యా అభివృద్ధికి మెరిట్ పథకానికి కేంద్ర క్యాబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇందులో భాగంగా 275 సాంకేతిక విద్యా సంస్థల్లో దీన్ని అమలు చేయనున్నారు.
మర్యాదగా బాటిల్ తీసేయండి నా దగ్గర.
ఉపాధికి అవకాశాలకు సంబంధించి, నైపుణ్యాలకు సంబంధించి పెంపు ప్రధాన లక్ష్యంగా దీనికి సంబంధించి పెట్టుబడి అయితే పెడతారు.
మరి మడతేమన్నా కంగారు మరి.
దేశవ్యాప్తంగా 7.5 లక్షల మంది విద్యార్థులకు ప్రయోజనం కలుగుతుంది అనమాట.
ఎందులో తాగినా?
వీటితో పాటు అస్సాం, త్రిపురలకు 4,250 కోట్లతో ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీ, తమిళనాడులో మరక్కానం, పుదుచ్చేరి 4 లైన్ల రహదారి నిర్మాణం కూడా క్యాబినెట్ అయితే ఆమోదం తెలిపింది. మంత్రివర్గ నిర్ణయాలకు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ గారు అయితే వెల్లడించారనమాట. సో ఇదేమన్నా విద్యార్థుల కోసం ఒక పథకం, పేదల కోసం ఉచిత గ్యాస్ సంబంధించి, సబ్సిడీ గ్యాస్ సంబంధించి మరొక పథకాన్ని పొడిగిస్తూ నిర్ణయం అయితే తీసుకుంది క్యాబినెట్. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.